హాయ్ అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు నేను మీకు గొలుసు కుట్టు ఆల్రెడీ చెప్పాను కదండి. ఈ క్లాస్లో నేను గొలుసు కుట్టులో ఇంకో టైప్ అన్నమాట. ఇదేంటంటే Zigzag కుట్టు అంటారు దీన్ని. గొలుసు కుట్టుని జిగ్జాగ్గా వేసుకోవచ్చు, గొలుసులాగా చాలా నీట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు నేను మీకోసం ఆ కుట్టు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ చూసారు కదా, నేను ఇలా గొలుసు కుట్టు వేసుకున్నాను. గొలుసు కుట్టు టూ లైన్స్ గొలుసు కుట్టు వేసుకోవచ్చు, త్రీ లైన్స్ గొలుసు కుట్టు వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత దానిపైన మనకి Zigzag కుట్టు అనేది వస్తుందండి. అది ఎలా వేస్తారో నేను మీకు ఈరోజు చూపిస్తాను. ఇలా ఒకసారి అయితే వేసుకున్నాం కదా, ఇంకో చూడండి నేను ఇంకో లైను గొలుసు కుట్టు వేసుకుంటున్నాను. ఇలా ఇంకో లైన్ గొలుసు కుట్టు ఫినిష్ చేసుకోవాలి ఇక్కడ వరకు. ఇలా టోటల్గా రెండుసార్లు నేను గొలుసు కుట్టు వేసుకున్నానండి. ఇప్పుడు దీనిపైన Zigzag కుట్టు ఎలా వేసుకోవాలో నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. ఫస్ట్ నేను ఇలా థ్రెడ్ పైకి తీసుకుంటాను. నేను ఎలా అంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జిగ్జాగ్గా వేసుకుంటాం, కానీ చాలా నీట్గా కనిపిస్తుందండి. ఫస్ట్ నేను ఇక్కడ థ్రెడ్ తీసి చూసారు కదా, ఆపోజిట్ సైడ్ వేసాను, మళ్ళీ రివర్స్ సైడ్ ఈ వైపున వేసుకున్నాను. చూస్తున్నారా, ఇటువైపున ఇలా ఒకసారి, అటువైపు వి షేప్లో అంటే వేవ్స్ టైపు వచ్చేలాగా వేసుకోవాలండి. కుట్టుకి ఈ వైపు ఒకసారి, ఆ వైపు ఒకసారి ఇలా తీసుకుంటూ వి షేప్లో వచ్చేలాగా టోటల్ గొలుసు కుట్టు ఫినిషింగ్ వరకు గొలుసు కుట్టు పైన వి షేప్లో అవుట్ ఆఫ్ కుట్టు ఆ పక్క ఈ పక్క అలా వేసుకుంటూ ఇలా కుట్టు వేసుకోవాలండి, Zigzag కుట్టు. గొలుసు కుట్టు పైన ఇలా Zigzag కుట్టు వేసుకుంటే మనకి బ్లౌజ్ల పైన కూడా చాలా చాలా నీట్గా కనిపిస్తుందండి. కలర్ థ్రెడ్స్తో వేసుకుంటాం కదా, అలా వేసుకున్నప్పుడు చాలా నీట్గా నాట్స్ వేసినట్టుగా లుక్ బాగుంటుందన్నమాట. ఈ కుట్టు ఇలా వేసుకుంటున్నాం కదా మనము, ఇలా చివరి వరకు ఇలాగే వేసుకోవాలి. వి షేప్లో టోటల్గా నేను Zigzag కుట్టు వేసుకున్నానండి. ఇది ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను మీకు ఒక బ్లౌజ్కి అయితే ఎలా ఉంటుంది, నెక్కి బ్లౌజ్ నెక్కి ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను అండి. నేను ఫస్ట్ ఇలా రౌండ్ నెక్ తీసుకుంటున్నాను, బ్లౌజ్కి అయితే ఎలా ఉంటుందో మీకు చూపించాలనుకుంటున్నాను కాబట్టి ఇలా నెక్ తీసుకొని నేను దానికి గొలుసు కుట్టు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా గొలుసు కుట్టు వేసేసుకుంటున్నాను చూడండి.
ఓకేనా అండి. ఇంకా సెకండ్ లైన్ కూడా వేసుకోవాలి గొలుసు కుట్టుకి. ఇది త్రీ లైన్స్ వేసుకొని కూడా Zigzag కుట్టు వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది చూడ్డానికి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. చాలా మరీ డిఫరెంట్ డిఫరెంట్గా మిర్రర్స్తో కుందన్స్ స్టోన్స్తో కాకుండా ఇలా గొలుసు కుట్టు Zigzag కుట్టుతోనే మనం చాలా చాలా మంచి డిజైన్స్ అయితే బ్లౌజ్లకు కానీ డ్రెస్లకు కానీ డిజైన్ చేసుకోవచ్చండి. ఇలా నేను టోటల్గా టూ లైన్స్ గొలుసు కుట్టు వేశాను కదా, ఇప్పుడు దానిపైన నేను Zigzag కుట్టు వేసుకుంటున్నాను. చూడండి, వి షేపులో ఒకసారి అవతల వైపు ఒకసారి ఇవతల వైపు ఇలా నేను తీసుకుంటున్నాను థ్రెడ్. చూస్తున్నారా, ఇలా నాట్స్ అనేది తీసుకుంటున్నాను నేను. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నానండి. అర్థమైతే ప్లీజ్ ఒక్కసారి ఒక కామెంట్ పెట్టండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా Zigzag కుట్టు ఇలా ఫినిషింగ్లో వస్తుందండి. చూస్తున్నారు కదా, గొలుసు టైపుగా ఒక ముద్ద గొలుసు లాగా కనిపిస్తుంది చూడ్డానికి, చాలా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఇంకొకటి ఏం చెప్తా అంటే లోడింగ్ చెప్తా అండి. అంటే గొలుసు కుట్టు తర్వాత మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే లోడింగ్ అనమాట. ఇది మనం బ్లౌజెస్కి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము వర్క్ చేయడానికి. అది నేను ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తున్నా. ఫస్ట్ నేను టూ లైన్స్ గీసుకున్నాను కదా, ఈ లైన్స్ ఎందుకు గీసుకోవాలంటే వీటి మధ్యలోనే మనకి థ్రెడ్ రావాలండి. అందుకే నేను ఇలా బిగినర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఇలా చెప్తున్నాను. ఇలా లైన్స్ గీసుకొని ఇలా వేసుకుంటూ రావాలి. ఫస్ట్ నేను ఎలా వేస్తున్నానో అబ్జర్వ్ చేయండి. పై వైపు నుంచి నేను కింది వైపుకు క్రాస్గా తీసుకున్నానండి థ్రెడ్. చూడండి, క్రాస్గా ఇలా తీసుకొని ఇటు తీసుకున్న తర్వాత ముందు వైపుకు చిన్న ముడి వేస్తున్నాను. ఇక్కడ చూడండి, చిన్న ముందు వైపుకు చిన్నగా తీసుకున్నాను నేను, చిన్న గొలుసు తీసుకున్నాను ఇటు ముందు వైపుకి చూడండి. ఇంకా పైకి తీసుకున్నప్పుడేమో వెనక వైపుకు తీసుకున్నానండి. బాగా అబ్జర్వ్ చేయండి. కిందికి తీసుకున్నప్పుడు ముందు వైపుకు నేను నాట్ తీసుకున్నాను, పైకి తీసుకున్నప్పుడు వెనక వైపుకు మూవ్ అవుతుంది నీడిల్. చూడండి, ఒక్కసారి చూస్తే చాలండి, చాలా చాలా ఈజీగా మీరు బ్లౌజ్కి కానీ డ్రెస్సెస్కి కానీ వర్క్ ఈజీగా చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు అండి. ఇది లోడింగ్ అంటారండి. ఈ లోడింగ్ వేసుకోవడానికి అయితే మనం ఇలా నార్మల్గా అయితే లోడింగ్ వేసుకోము, కానీ మీకు క్లియర్గా చెప్పడానికి నేను ఫస్ట్ ఇలా టూ లైన్స్ డ్రా చేసి ఇలా లైన్స్ మధ్యలో వచ్చేలాగా నేను మీకు లోడింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఇలా ముందు వైపుకి వెనక వైపుకి నాట్స్ వేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ ఈ లోడింగ్లో. ఇలా టోటల్గా లోడింగ్ అయితే వేసుకోవాలండి. క్లాత్ కనిపించకుండా ఇంకా నీట్గా వచ్చేలాగా క్రాస్గా మాత్రమే తీసుకోవాలండి. ఎందుకంటే మనకి నెక్స్ రౌండ్గా ఇంకా డిజైనింగ్ షేప్స్లో ఉంటాయి కాబట్టి మనం ఇలా క్రాస్గా తీసుకుంటేనే లోడింగ్ అనేది నీట్గా వస్తుంది. స్ట్రైట్గా తీసుకుంటే అంత బాగుండదు చూడ్డానికి. చూడండి, ఇలా లోడింగ్ టోటల్గా నేను ఫినిష్ చేస్తాను.
బా చూడండి, ఇప్పుడు నేను లోడింగ్కి టూ సైడ్స్ గొలుసు కుట్టు వేసుకుంటున్నాను. ఎందుకంటే లోడింగ్ నీట్గా కనిపించడానికి మనకి ఇలా గొలుసు కుట్టు వేసుకోవడం అనేది కంపల్సరీగా ఉంటుందండి వర్క్లో. అందుకే నేను ఇది కూడా మీకు క్లియర్గా చెప్తున్నాను. మీరు ఏ బ్లౌజ్కైనా దేనికైనా లోడింగ్ వేసుకున్నట్లయితే ఖచ్చితంగా దానికి గొలుసు కుట్టు టూ సైడ్స్ వేసుకుంటేనే లోడింగ్ ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. అందుకే నేను ఇలా వేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, నేను టోటల్గా ఫినిషింగ్ ఇలా ఇచ్చాక చాలా నీట్గా ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలా లోడింగ్ అనేది వేసుకోవచ్చు. దీన్ని నేను ఇంకో వేలో మీకు చూపిస్తాను. యాక్చువల్గా బ్లౌజ్లకు అయితే మనం ఇలా వేస్తాము. ఎలా అంటే చూడండి, ఇది పైపింగ్ థ్రెడ్ అంటారు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఈ థ్రెడ్ని మనము ఇలా అతికించుకోవాలండి. నేను ఆల్రెడీ గమ్ పెట్టేసుకున్నాను, దానికి ఇలా అతికించుకోవాలి. చూస్తున్నారా, నేను ఇలా అతికించుకుంటున్నాను. రౌండ్ షేప్లో నేను డ్రా చేశాను కదా, ఆ రౌండ్ షేప్ పైన గమ్ పెట్టుకొని పైపింగ్ థ్రెడ్ ఇలా అతికించుకున్నాను నేను. ఓకేనా అండి? ఇలా అతికించుకున్నాం కదా. ఇలా అతికించుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం ఆగాలండి. అది ఆరిన తర్వాతే మనం వేయడం స్టార్ట్ చేయాలి, లేదంటే షేప్ అవుట్ అవుతుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇది కూడా బాగా ఆరిపోయిందండి. చూడండి, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు దీనిపైన మనం లోడింగ్ ఎలా వేయాలో నేను మీకు చూపిస్తాను యాస్టీజ్గా. నేను ఇక్కడ పైనుంచి కిందికి తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా పైనుంచి థ్రెడ్ కిందికి మూవ్ చేస్తున్నా చూడండి. ఇలా కిందికి మూవ్ చేసినప్పుడు చిన్న నాట్ అనేది ముందు వైపుకు వస్తుంది. ఇలా ముందు వైపుకు వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మీకోసం నేను థ్రెడ్ ఎక్కువగా తీసి చూపిస్తున్నానండి. ఇంకా నేను నాట్ కూడా మళ్ళీ మళ్ళీ ఇలా పైకి తీసి చూపిస్తున్నాను. ఓకేనా అండి? ఇప్పుడు అలా పైకి పే తీసి వెనక సైడ్కి నాటు వేసుకుంటున్నాను, చిన్న నాటు. ఇలా నేను థ్రెడ్ కనిపించకుండా, మనకి వైట్ థ్రెడ్ అనేది కనిపించకుండా క్రాస్గా వేసుకుంటూ లోడింగ్ వేసుకోవాలండి. మనం బ్లౌజెస్కి ఇంకా డ్రెస్సెస్కి దేనికైనా డిజైనింగ్ చేసుకోవాలి, లోడింగ్ వేసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా మనం పైపింగ్ థ్రెడ్ యూజ్ చేయాలండి. ఎందుకంటే లోడింగ్ అనేది నీట్గా వస్తుంది, ఇంకా షేప్ కూడా చాలా చాలా బాగుంటుంది. లోడింగ్ది పైకి ఇలా ఉబ్బెత్తిగా లేస్తూ ఉంటుంది కాబట్టి లోపల పైపింగ్ థ్రెడ్ వాడడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా నేను ఫస్ట్ మీకు చెప్పింది మీకు అర్థం కావడానికి నేను అలా లైన్స్ గీసి మీరు నేర్చుకోవడానికి వీలుగా చెప్పానండి. ఇంకా ఫినిషింగ్ అయితే మనకి ఇలా వేసుకోవాలి. ఇంకా దీనికి కూడా మనం గొలుసు కుట్టు వేసుకోవాలండి. ఇంకా నేను గొలుసు కుట్టు మీకు చూపించట్లేదు, యాజ్ టీజ్గా గొలుసు కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈరోజు Zigzag కుట్టు ఇంకా లోడింగ్ అనేవి టూ నేను మీకు ఎలా వేసుకోవాలో చెప్పానండి. మీకు కనుక నేను చెప్పిన విధానం అర్థమైతే కనుక ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, కామెంట్ కూడా పెట్టండి అండి. సరేనా అండి? Thank you అండి. Thank you for watching.